శ్రీ ప్రత్యంగిరి దేవి నమః. ఈ పూజని నిర్వహించాలి అని అంటే మనము గత 69 రోజుల కిందట పెట్టినటువంటి సామాగ్రి ఉన్నాయో వాటిల్లో నవధాన్యాలు ఉంటాయి. నవగ్రహాల యొక్క పూజ అప్పుడు నిర్వహిస్తాం మొదటి రోజున నార్మల్ పూజా విధానముగా. ఆ నవధాన్యాలన్నీ కూడా ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే నవకృత్యలు నవగ్రహాలతో ఏకమయ్యి నవగ్రహాలు అతని యొక్క జాతక చక్రములో ఏ ఏ స్థితుల్లో ఆ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలు సంచరించేటటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని దేవతా అనుకూల్యతతో ఉండేటటువంటి విధానముగా మార్చడానికి, పాజిటివ్ శక్తిలో ట్రావెల్ చేసేటట్టుగా, నెగటివ్ శక్తిలోకి ఎక్కువగా వెళ్ళకుండగా తన యొక్క పరిస్థితిని కొద్దిగా జాగ్రత్త పరిచే విధముగా తన యొక్క దృఢమైనటువంటి సంకల్పాన్ని నెరవేర్చే స్థితిగా మనం ఫస్ట్ నవగ్రహాలకి అనుకూలతతో ఉన్నటువంటి కృత్యదేవతల యొక్క ప్రయోగాన్ని నిర్వహించాలి. నవగ్రహాలకి అనుకూలమైనటువంటి కృత్యదేవతల ప్రయోగము అని అంటే హోమం చేసేటటువంటి సమయంలోనే నిర్వహించాలి. హోమం చేసేటటువంటి సమయంలో నవగ్రహాలకి దశమహాదేవతలు ఆ ఆధిపత్యముగా ఉంటారు. మన తాంత్రిక ప్రక్రియలో దశమహాదేవతలకు ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క గ్రహము అధినేతగా ఉంటుంది. చివరిగా పదో దేవతగా ప్రత్యంగరీదేవి మాతని పెట్టుకోవాలి. ఈ దశమహాదేవతలకు హోమగుండము దగ్గర రెండు వైపుల వెయ్యాలి. ఒకటి నల్లటి వస్త్రము మీద రౌద్ర దేవతలని, ఓ తెల్లటి వస్త్రం మీద సాధారణమైనటువంటి ఆనంద స్థితిలో ఉండేటటువంటి దేవతల్ని మనం ఈ దశమహాదేవతల్లో విడివిడిగా అక్కడ పెట్టుకోవాలి. హోమగుండం దగ్గర పెట్టిన తర్వాత హోమగుండము దగ్గర చేసేటటువంటి ప్రక్రియలో నవకృత్యలని అప్పుడు ఒక మంచి స్థితిలో ఆవాహన చేయాలి. మంచి స్థితిలో అంటే నవకృత్యలని మనము ఆ మంత్ర ఉచ్చారణ చేసేటప్పుడు ఫస్ట్ అవి రావటంతో స్థానాన్ని ఎత్తుక్కుంటాయి. ఆ స్థానాన్ని ఎత్తుక్కోవడానికి వాటికి పరిపూర్ణమైనటువంటి సంకల్పాన్ని తెలియచేయాలి. ఎందుకు పిలిచాము, ఎందుకు చేస్తున్నాము, దేని గురించి అని తెలియచేస్తేనే ఆ కృత్య దేవతలు అక్కడ స్థిరమైనటువంటి ఒక స్థానంలోకి ప్రవేశిస్తాయి. అవి చెప్పకుండా మనము ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసి పిలుచుకొని అక్కడ ఆ తర్వాత మనం అంతా సెట్ చేసుకుంటూ ఉంటే ఆ కృత్య దేవతలు ఎక్కువసేపు ఉండవు. అంతసేపు కష్టపడినటువంటి విధానమైనటువంటి పూజా విధానం ఏది ఉందో అదంతా కూడా ఇబ్బందికరంగా అవుతుంది. అందుకని ఆ కృత్య దేవతలు వచ్చినప్పుడు దశమహాదేవతల్లో నవదేవతలని నవగ్రహాల యొక్క స్థానమండలములో నవగ్రహాల యొక్క అధిదేవతలుగా దశమహాదేవతలను పెట్టి దశమహాదేవతలకు విశేషమైనటువంటి పదో దేవతగా ప్రత్యంగరీదేవి మాతను పెట్టి ఆ తర్వాత ఈ కృత్యదేవతలను పిలుచుకొని కృత్యదేవతలకు అదిగో ప్రత్యంగరీదేవి మాత దశస్థాన మండపం ఉంది, పంచమస్థాన మండపం ఒకవైపు ఉంది, పంచమస్థాన మండపం ఇంకొక వైపు ఉంది. వచ్చినటువంటి నవకృత్యల్లో పంచమ కృత్యలు ఒకవైపు రౌద్రకృత్యలు మరియు చతుర్థ కృత్యలు ఇంకొక వైపు శాంత కృత్యలుగా మీరు మీ స్థానాలలోకి ప్రవేశించి ఇక్కడ హోమ విధానం చేసేటప్పుడు హోమాన్ని పరిపూర్ణంగా మీరు తిలకించి నేను చేసేటటువంటి ప్రత్యంగరీదేవి తాంత్రిక ప్రక్రియతో ఉన్నటువంటి అగ్నికృత్య దేవతని చూసి అగ్నికృత్య దేవతతో హారతిని ఇచ్చిన తర్వాత మీరు ఆ హారతిలోకి ప్రవేశించి ఆ హారతిలో నుంచి మీరు స్వయంగా హోమగుండములో పెట్టినటువంటి కొబ్బరి కుడకలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆ రోజు మిమ్మల్ని ఆవాహన చేయడానికి మొదటి రోజు చేసినటువంటి నవగ్రహాల మండపం పైన నవకృత్యలని ఆ రోజు మొదటి రోజు ఆవాహన చేసినటువంటి ఇదిగో పసుపు, ఒక్క ఖర్జూర ద్రవ్యములతో ఉన్నటువంటి ఆ ద్రవ్యాలన్నీ హోమగుండములో ఉన్నటువంటి ఆ రోజు ఉంచినటువంటి కొబ్బరికాయ ఈరోజు దాన్ని పగలకొట్టి దాంట్లో ఉన్నటువంటి కొబ్బరి చూర్ణంలో మీ యొక్క ద్రవ్యాలన్నీ పెట్టి ఉంచాను. ఇప్పుడు నేను మంత్ర ఉచ్చారణతో మిమ్మల్ని ఎలా అయితే పిలిచి దశదేవతలతో స్థానమండలంలో మిమ్మల్ని కూర్చోపెట్టానో ఆ స్థానమండలంలో నుంచి లేచి అగ్నికృత్య దేవత యొక్క హారతిలోకి మీరు ప్రవేశించి ఆ హారతిలో నుంచి హోమగుండంలో ఉన్నటువంటి కొబ్బరి చిప్పలోకి మీరు ప్రవేశించి తర్వాత దశమండలంలో ఉన్నటువంటి ప్రత్యంగరీదేవి యొక్క నామముతో 18 శక్తులని యొక్క పుల్లలని నేను పెడుతూ ఆ పుల్లలకు మీరు 9 9 కృత్యలు 18 కృత్యల శక్తులుగా మారి అతను తీసుకోబోయేటటువంటి దృఢమైనటువంటి సంకల్పానికి మీరు పాజిటివ్గా ఉంటూ నెగటివ్ని రాబోయేటటువంటి దాన్ని పారదోలుతూ పాజిటివ్ని తీసుకువచ్చి అతనికి ప్రత్యంగరీదేవి యొక్క రక్షణని మీరు కల్పించండి అని చెప్పి మనము అక్కడ నిర్వహించుతూ ఉంటాము. ఆ నిర్వహించేటటువంటి సమయంలో 3 దీపాలు ఒక కలిశాన్ని పెట్టి ఆ హోమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించేటప్పుడు చాలా జాగ్రత్తమైనటువంటి బంధనలు వేసి ఆ బంధనలతో ఉన్నటువంటి ప్రత్యంగరీదేవి మాత యొక్క చిత్రపటాన్ని దీపం మీద ఉంచి పూజని చేస్తే చాలు. ఇంకొక వీడియో మీకు చెప్తాను, వినండి.